ఫస్ట్ బాగా చేస్తున్నారు ఆ బుట్ట పెట్టం ఏం కాదు మేడం അതുപോലെ <laughs> అక్కడ <Tab>, తీసుకుంటు <yapa hermano> <Okay>. okay. <suyni> kode lana sama pula na. strength <tiple> if কেডুতে কের কেডেডে অহাজাপেয়ে আইড্য়ে য়েডে আজিয়ে আনাই মানাই আজে আমাই প্য়ে পাগেডে মাকে ইদে পাগে মাকে ই� தா ஆகாமண்டே கரெக்ட் ஆட்டோ சர்வீஸ் ஆமா சரிங்க இங்க வந்துட்டு ஒரு டயர்ல போட்டுடலாம் இங்க வரமா ஏய் இங்க வந்துட்டு ஒரு டயர்ல போட்டுடலாம் இங்க ரெண்டு சக்கரம் ஒக்கே வெயிட் காவாச்சே ஆ இந்த ரெண்டு ரெண்டும் சேம் வெயிட் காவாச்சே கட்டா

नील गाल पर रहा ना कोई नील गाल पे ना बात कोई नील वाट नील वाट ही कोई तबीयत आटो का कहना क्या आप नंदा बोल जाते हैं आर दिखे नंदा बोल दे जाच पोते इधर क्या है రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ పట్టణంలోని గుడిచెరువు వద్ద ఈరోజు పుస్తక చేప పిల్లల కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మరియు ఇక్కడ దాదాపుగా రాజన్న సిరిసా జిల్లాలోని ఒక కోటి నలభై ఎనిమిది లక్షల చేపపిల్లలను జిల్లాకు ప్రతి కుంటకు చెరువుకు డ్యామ్కు అన్ని కుంటలకు చెరువులకు అందించే దిశగా ఈరోజు కార్మికుల జీవనోపాధి ఈరోజు ఉస్త చేపపిల్ల కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్పంచుకుంటున్న మా మత్స్యశాఖ డిఎఫ్ఓ సౌజన్య మేడం గారికి మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ రాకేష్ అన్న గారికి మరియు ఈరోజు మా వెములవాడ పట్టణ ఫిషరీస్ అధ్యక్షులు శంకరన్న గారికి మరి మత్స్య కార్మికులందరికీ మా డైరెక్టర్ పరశురాములు గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి ఉస్త చేపపిల్ల కార్యక్రమంలో మత్స్య కార్మికులు లక్షాధికారులుగా కావాలనే ఉద్దేశంతో ఈ ఏదైతే చేప పిల్లలు ఉచితంగా అందించి వారు ఈ పిల్లలను పట్టుకొని జీవనం సాగించాయి మంచి ఆర్థికంగా ఎదగాలన్న లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉచిత చేప కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి అంతేకాదు ఈ చేపల ద్వారా మరి డాక్టర్లు చాలామంది చెప్తుంటారు చికెన్ మటన్ తినద్దు చేపలు తినాలి ఆరోగ్యంగా ఉండాలని చెప్తుంటారు ఎందుకంటే చేపల ఫుడ్ ద్వారా మరియు మనకు ప్యాట్ ఉండదు కాబట్టి ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి డాక్టర్లు చెప్తుంటారు ఈ మత్స్య కార్మికులు ప్రజలకు మంచి ఆరోగ్యమైనటువంటి చేపలు అందించి వారు ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటూ మరియు ఈ రాజన్న సిరిసా జిల్లాలోని రాష్ట్రంలో అగ్రగామిగా మత్స్య కార్మికులు ఆర్థికంగా ఎదగాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ముహించుకుంటున్నాను జిల్లాలో మనకు గత వారంలో మూడో తారీఖు ప్రారంభించుకోవడం జరిగింది మన ఆండ్రగుల్ల వీప్ గారు ఎవరైతే ఆది శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో అల్కపేట రిజర్వాయర్లో సిడ్ స్టాకింగ్ని మనం ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ప్రతి డే వైస్ షెడ్యూల్ ప్రకారం మనకి ఇప్పుడు దాదాపు ఈ రోజుతో అరవై శాతం మనకి ఒక కోటి నలభై ఎనిమిది లక్షల పిల్లలకి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది మనకి రిక్వైర్మెంట్ ఉంది కాకపోతే కొన్ని చెరువుల్లో మనకి వాటర్ రాలేదు కాబట్టి యాజ్ పర్ ది మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే వాటర్ లెవెల్ ఉందో ఆ రిపోర్టు ప్రకారం చెరువులది తీసుకొని దాని ప్రకారంగా మేము షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని దాని ప్రకారంగా పిల్లల్ని విడుదల చేయడం జరుగుతుంది దానిలో భాగంగానే ఈరోజు వేములవాడ అర్బన్ ఏదైతే సొసైటీ ఉందో లోకల్ సొసైటీ వాళ్ళకి గుడి చెరువు దగ్గర అరవై ఏడు వేల చపపిల్లల్ని విడుదల చేయడానికి రావడం జరిగింది దీనికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన రాకేష్ గారికి ఎంసీ వైస్ చైర్మన్ అదేవిధంగా జిల్లా మత్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు చొప్ప రామచంద్రం గారికి మరియు డైరెక్టర్ పరశురామ్ గారికి మరియు లోకల్ మత్య పారిశ్రామిక సహకార సంఘం ఎవరైతే ఉన్నారో అధ్యక్షులు శంకర్ గారికి మరియు మత పారిశ్రామిక సహకార సంఘం డైరెక్టర్లు మరియు సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తె తెలియబరుస్తున్నాము ఇప్పటి వరకు కూడా జిల్లాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిరోజు కూడా చప్పపిల్లని విడుదల చేయడం మతకాల సహకారంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా ముందు కూడా అంటే మనకి మెయిన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఒకటి అనుకున్న రిజర్వాయర్ ఒకటి పెండింగ్ ఉంది కాబట్టి అదే ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి అది కూడా మనకు ఒక రెండు మూడు రోజుల్లో షెడ్యూల్ తీసుకొని అది కూడా తొందరలోనే ఈ వీక్ చివరి వరకల్లా మేము కంప్లీట్ చేయడం జరుగుతుంది అందరికీ కూడా ప్రతి ఒక్క మధ్యకారులు ఈ యొక్క స్కీమ్ని వినియోగించుకొని మాకు విత్ ఇన్ ది షార్ట్ టైంలో మేము షెడ్యూల్ చేసుకున్నా కూడా అందరు రెస్పాండ్ అయ్యి ఇప్పుడు థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఎంఎం అయితే మనకి పాయింట్స్ దగ్గర రావడం ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం అయితే చెరువుల దగ్గరకు వచ్చి వాళ్ళు చపా పిల్లను తీసుకోవడం జరుగుతుంది జిల్లా శాఖ తరఫున ప్రతి ఒక్క మధ్యకారులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అందరికీ ధన్యవాదాలండి థ్యాంక్ యూ